ఇప్పుడైతే రెడీ అయ్యి బాబు కాలేజీకి వెళ్తున్నాము. అండ్ ఈ మోడల్ కోట్ మోడల్ వేసుకున్నాను, అక్కడ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ మొన్న వీడియో పెట్టాను అదే అన్నట్టు. కొంచెం ఇలా కోట్ మోడల్ పైన జాకెట్ లోపల వైపున వచ్చేసి ఇట్లా బ్లాక్తో టాప్ ఇచ్చేసాను అన్నట్టు. మా వాళ్ళు కూడా రెడీ ఉన్నారు నా కోసం వెయిటింగ్ జస్ట్. చలో అండ్ అక్కడికి వెళ్ళినాక బాబు కాలేజ్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. అండ్ వచ్చేసి ఇక్కడ ఏ ఊరు పాప ఇది? రోప్ నగర్, రూపర్ రూపర్లో పంజాబ్లో రూపర్ రూపర్లో ఐఐటి కాలేజ్లో జాయిన్ చేయడానికి వచ్చినాం అన్నట్టు.
రూప్ నగర్. రూప్ నగర్.
చలో మరిపోదాం. హాస్టల్కి వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ నుంచి దగ్గర అంటే మేము దిగిన హోటల్ నుంచి దగ్గరనే టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుందట. అందుకని చెప్పేసి ఆటో మాట్లాడేసి బాగా వేడి ఉంది ఇక్కడైతే, ఇక్కడ ఎలా ఉంటాడో తెలియదు.
అండ్ వీడియో నేను మొన్నటి వీడియో అయితే చూసారు కదండి. ఇది వచ్చేసి బాబు కాలేజ్లో అండ్ వదిలిపెట్టిన రోజు తీసిన వీడియో అన్నట్టు. అండ్ పంజాబ్లో రోపర్లో వచ్చింది మా బాబుకు ఐఐటి సీటు. అండ్ ఎలాగో మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళాము. అండ్ అలా ఒక పంజాబ్ కానీ అట్లాంటి ఏరియా నేను అసలు ఎప్పుడు వెళ్ళలేదు. అండ్ అసలు హైదరాబాద్ దాటే వెళ్ళలేదు అన్నట్టు. ఫస్ట్ టైం కదా వెళ్ళింది, అందుకని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అన్నట్టు. ఫస్ట్ ఎంట్రన్స్ చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది అండి నాకైతే, చాలా బాగా నచ్చింది కూడా. అండ్ చూసారు కదా వీటిని ఏమంటారో నాకైతే తెలియదు కానీ
ఇక్కడ ఎంట్రన్స్లోనే కొన్ని పిక్స్ అయితే దిగేసామండి. పిక్స్ దిగేసి బాబుకి అయితే ఎంట్రన్స్ సైన్ చేయాల్సి ఉండే, వాడు సైన్ చేయడానికి వెళ్ళిండు. ఆ లోపల నేను చిన్నగా ఈ విధంగా వీడియో తీసుకున్నాను. చాలామంది అదే రోజు అందరికీ అదే రోజు అండ్ సబ్మిట్ చేయాలని చెప్పేసి అన్నారు. అండ్ అదే రోజు జాయినింగ్ అనేది ఇచ్చారు అన్నట్టు అందరికీ. అందుకని
అండ్ బాబు ఐఐటి కాలేజీకి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసారు కదా వెనకాల బోర్డు. అండ్ ఇటు వచ్చేసి ఎంట్రీ అన్నట్టు, ఇక్కడ నుంచి స్టార్ట్ ఎంట్రీ. ఎంత బాగున్నాయో చూడండి. ఇదంతా కరెక్ట్ పడుతుందో లేదో తెలియట్లేదు నాకు. ఎండ కూడా ఘోరంగా ఉంది అసలు. చాలా బాగుంది నేచర్ అయితే చాలా బాగుంది ఓవరాల్గా మొత్తం. ఇది మా బాబు కొంచెం ఎంట్రీ పాస్ కోసం అని చెప్పేసి అక్కడ నిలబడ్డాడు. ఇది అన్నట్టు ఓవరాల్గా చూడండి ఎంత బాగుందో. అంత దేవుని గిఫ్ట్ అనొచ్చు ఇదంతా మా చిన్నోనికి. మీ అందరి బ్లెస్సింగ్ కూడా ఉండాలని కోరుకుంటున్నా.
అక్కడైతే మా బాబు ఎంట్రీ సైన్ చేసేసినాక అక్కడ నుంచి కొన్ని పిక్స్ దిగేసి ఈ విధంగా అయితే లోపలికి స్టార్ట్ అయ్యాము. అండ్ కొన్ని ఎకరాల్లో ఉంటుందండి ఇది, పూర్తిగా నాకు తెలియదు తెలియదు కానీ అండ్ సెవెన్ నుంచి ఎయిట్ ఎకర్స్ ఫైవ్ ఎకర్స్ ఉందంట, నాకు కూడా పూర్తిగా తెలియదు. కానీ లోపల ఎంత బాగుందంటే నిజంగా చెప్తున్నాను, మాకు ఇంకా టైం లేదు కానీ ఎంత బాగా స్పెండ్ చేయొచ్చు తెలుసండి.
అంత మంచిగా ప్రశాంతంగా పిల్లలకు కూడా ఎలాంటి మనం హాస్టల్లో ఉంటున్నాము అలాంటి ఫీలింగ్ అసలు కలగనే కలగదు అన్నట్టు అంత బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది.
మాకైతే
మాకైతే మేమైతే ఆటో మాట్లాడుకొని వచ్చినాం కదా, ఆటోలోనే ఇట్లా వస్తూ నేను వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. లేదంటే తిరిగి మనం క్యాప్చర్ చేయలేము, అంత పెద్ద కాలేజ్ అన్నట్టు అది. అందుకని చెప్పేసి వచ్చేటప్పుడే కొంచెం ఇట్లా ఈ ఈ విధంగా అయితే నేను వీడియో తీసుకోవడం జరిగింది. అండ్ మాకు ఎక్కడైతే రూమ్ అలో చేశారో, అంటే బాబుకు ఏ బ్లాక్ అయితే అలో చేశారో అక్కడ మనకు ఏరియా లొకేషన్ కూడా పంపించిర్రు అన్నట్టు. ఎందుకంటే అది మళ్ళీ మనకు దొరకడం కష్టం అవుతుంది, అందుకని చెప్పేసి వాళ్ళు లొకేషన్ పంపించిర్రు. ఆ లొకేషన్ చూసుకుంటే మేము అక్కడికి వెళ్ళిపోతున్నాం. అంటే ఏదైతే మనకు అలో చేసారో ఆ బ్లాక్ పేరు అనేది అండ్ మనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టిర్రు వాళ్ళు, అట్లా వెళ్ళిపోయామన్నట్టు మేము.
ఇది వచ్చేసి హాస్టల్ అండి. కాలేజ్ ఇంకా అటు సైడ్ ఉంటుంది. ఇప్పుడైతే హాస్టల్ దగ్గర ఫస్ట్ అయితే రూమ్ అలాట్ చేస్తారట. రూమ్ తీసుకున్నాక ఆ తర్వాత కాలేజ్ చూస్తాము, అది కూడా చూపిస్తాము. ఇది మొత్తం హాస్టలే పిల్లలకు, ఎవరి బ్లాక్ వాళ్ళకే ఇచ్చారు. మాకు వచ్చేసి ఈ బ్లాక్ ఇంకొక హాస్టల్ కూడా పక్కకు ఉన్నది, కాకపోతే ఎవరి సెక్షన్ ప్రకారం వాళ్ళకి హాస్టల్ అనేది అలా చేశారు అన్నట్టు. ఇక్కడ చూడండి. చలో మరి పోదాం లోపలికి, ఎలా ఉంటుందో రూమ్ కూడా చూద్దాం.
नहीं मैम, वो चाबी ले गए, पेरेंट्स जा रहे थे अंदर।
ఎంతట పాప
छुड़वा दूँ गेट तक? छुड़वा दूँ वो गेट तक छुड़वा दूँ?
ఇవి ఎంతంట? ఆహా.
मेरा नंबर नोट कर ले, वो लिस्ट पे लिखा हुआ है।
రూమ్ చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే పేరెంట్స్ని కూడా అలో లేదు, మా వారిని కూడా లోపలికి పంపించలేదు. ఎందుకంటే అందరికీ ఒకే రోజు టైం ఇచ్చారు కదా, చాలామంది అయిపోతారు. అదే ఇంకా పేరెంట్స్ పోతే పిల్లలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పేరెంట్స్ని పంపించలేదు. మేము ఇంత దూరం నుంచి వెళ్ళాం కాబట్టి పిల్లలు అంటే బాబు కోసం బకెట్ కానీ మగ్గు కానీ అదేవిధంగా బెడ్స్ కానీ ఏది తీసుకెళ్ళలేదు అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ నుంచి లగేజ్ మోసుకొని వెళ్ళడం కంటే అక్కడనే కొంటే బెటర్ అని చెప్పేసి ఏది తీసుకెళ్ళలేదు. ఇక్కడికి వచ్చేసి బకెట్, అదేవిధంగా బెడ్ బెడ్స్ అండ్ మగ్స్ ఇవి అవి తీసుకుంటున్నాము. అండ్ అవిటికి కూడా అవిటికి మొత్తానికి అయితే త్రీ థౌజండ్లో మొత్తం వచ్చేసినాయి అన్నట్టు. బెడ్స్, పిల్లో, అదేవిధంగా మగ్ అండ్ ఇంకా లాక్, అవిటికి బీరువా లాక్ అవన్నీ తీసుకున్నాము. ఇక్కడే ఒకే చోట తీసుకున్నాము, ఎందుకంటే బయట నుంచి మనకు అక్కడ ఏరియా తెలియదు, బయటికి వెళ్ళి షాపింగ్ చేయలేమన్నట్టు. ఇవన్నీ కాలేజ్లోనే ఉండే, అందుకని చెప్పేసి కాలేజ్లోనే అన్నీ తీసుకొచ్చి ఇట్లా సేల్ చేస్తుంటే అక్కడే తీసుకున్నాము. అందరు తీసుకున్నారు, మేము కూడా అదేవిధంగా అక్కడే తీసుకున్నాం అన్నట్టు. ఎందుకంటే మనకు బయట ఎక్కడ ఏరియా ఎక్కడ ఏం దొరుకుతుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి అక్కడే తీసేసుకున్నాం.
సిస్టర్ వాళ్ళది పెద్దపల్లి అట, ఇక్కడ పరిచయం అయ్యారు. అండ్ ఈ మేడం వాళ్ళదేమో కర్నూలు, నెల్లూరు, నెల్లూరు వాళ్ళ అబ్బాయి.
మా పాపకు కోపం ఎక్కువ వస్తుంది. ఇక్కడ మా తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈసారి, చాలా మంది ఉన్నారు తెలుగు వాళ్ళు. పోయిన ఇయర్ తక్కువ మంది ఉన్నట్టు కానీ ఈసారి చాలా మంది ఉన్నారు. ఇవన్నీ హాస్టల్స్ వెనకాల మొత్తం కనిపిస్తున్నాయా లేవో. మా బాబుకు సెకండ్ ఫ్లోర్ అలో చేశారు, సారీ ఫ్లోర్ అలో చేశారు.
థర్డ్ చూడు రావు అక్కడ ఉన్నాడు.
కనిపిస్తుండు నాకు. ఆ తర్వాత అండి మా బాబుకు రూమ్ కూడా అలో చేసినాక బెడ్స్ ఇట్లా అన్నీ తీసుకున్నాము. అక్కడ తిరగడానికి పిల్లలకు క్లాసెస్కి వెళ్ళడం, హాస్టల్ నుంచి క్లాసెస్కి వెళ్ళాలంటే కంపల్సరీ సైకిల్ అనేది కంపల్సరీ అన్నట్టు వాళ్ళకు అది తీసుకోవాల్సిందే. కాకపోతే మా వాడు వచ్చేసి నేను బుక్ చేసుకుంటాను మమ్మీ అని చెప్పేసి అన్నాడు. కాకపోతే మేము బుక్ చేసుకుంటే ఎట్లా అంటే వానికి ఇబ్బంది అవుతుందేమో, అవన్నీ ఉండాలి కదండి వీటిని ఫిట్ చేయాలంటే కూడా. కాకపోతే బుక్ చేస్తే వీటితో పాటు వస్తాయని చెప్పేసి వాడు అంటుండు, కానీ అన్నీ వస్తా రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా బెట్ట, తీసేసుకో, ఇక్కడ ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉంది నువ్వు తీసేసుకోమని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చెప్తే ఒప్పుకున్నాడు. లాస్ట్కి అయితే మా కోసం అని ఒప్పుకున్నాడు. అసలు వానికి ఇష్టమే లేదు ఆన్లైన్లో తీసుకుందామని చెప్పేసి, వానికి నచ్చిన మోడల్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాడు వాడు. కాకపోతే అండి ఎట్లా వస్తుందేమో బిడ్డ మనకు ఐడియా లేదు కదా అని చెప్పేసి అన్న ఇక ఒప్పుకున్నాను. ఈ విధంగా అయితే సైకిల్ కూడా తీసుకున్నాము. ఇక రూమ్ కూడా అలో చేసేసారు అదేవిధంగా. అండ్ బాబుకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. కాకపోతే సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఏమో మాకు టూకి ఇచ్చిర్రు అన్నట్టు టైము, టూ నుంచి ఫైవ్ వరకు టైం ఇచ్చిర్రు. ఆ టైం లోపల మీరు రావాలి అని చెప్పేసి టైం ఇచ్చిర్రు అన్నట్టు. ఇంకేంది ఇంకేం చేస్తాం ఆ టైం వరకు కొంచెం తినేద్దామని చెప్పేసి బాబు హాస్టల్లోనే. కాకపోతే ఓన్లీ స్టూడెంట్స్కి ఫ్రీ అండ్ పేరెంట్స్కి అయితే కొంచెం అమౌంట్ అయితే కట్టాల్సి ఉండే, ఫిఫ్ ఫిఫ్టీ నంబర్కి ఫిఫ్టీ అన్నట్టు. ఈ విధంగా ఫిఫ్టీ కట్టేసి ఈ విధంగా ఫుడ్ అయితే తింటున్నాము ఇక్కడ బాబు హాస్టల్లో అండి. ఫుడ్ ఇక్కడ చూడండి, రోటీ, అదేవిధంగా ఏమో పుల్లగా ఉండే చట్నీ, ఘోరంగా పుల్లగా ఉండే చట్నీ, ఇంకొకటి బజ్జీ చేసి దాన్ని ఏదో మనం పెరుగుతోని వాళ్ళ కర్రీ ఏదో చేస్తారు కదండి, కొంచెం మనం ఏమంటారు దాన్ని, మనం బియ్య పిండి వేసి అట్లా కొంచెం గ్రేవీ లాగా చేస్తాం చూడండి, అట్లా చేసి దాంట్లో బజ్జీ వేసిర్రు అన్నట్టు. అదొక కర్రీ జస్ట్ తినాలా మరి దాన్ని కర్రీతో అంటే రోటీతో తినాలో నాకు అర్థం కాలే, జస్ట్ అట్లా సూప్ లాగా నేను తిన్నా, టేస్ట్ అయితే బాగానే ఉండే. ప్రతి ఒక్క రైస్లో అయితే దాని వాళ్ళు జీలకర్ర వేసి ఉన్నారు. మనకు దాదాపుగా నేను అక్కడ గమనించింది ఎక్కువ జీలకర్ర. హోటల్లో చూసినా ఆ రైస్లో మాత్రం జీలకర్ర ఉండే. రైస్ కొంచెం మనలాగా ఇక్కడ సన్నం కాకుండా కొంచెం మీడియంగా ఉండే. అదేవిధంగా రోటీ అయితే కంపల్సరీ అన్నట్టు, రోటీ, పాపడ్, ఆలు కూడా అన్నిట్లో ఆలు ఉండేనండి. ఆ విధంగా అయితే కర్రీస్ ఆలుతోనే ఉండే. అక్కడ వాళ్ళు ఎక్కువగా ఆలు, అదేవిధంగా రోటీస్ ఇవి ఎక్కువ తింటారు కదా, సేమ్ అదే ఫుడ్ ఉండే అన్నట్టు. మన సైడ్ లాగా ఫుడ్ ఏం లేకుండే అక్కడ.
ఇక అక్కడ ఫుడ్ పర్వాలేదు, మా వాడైతే కొంచెం రోటీస్ ఎక్కువ తింటాడు కాబట్టి ఆలు రోటీ అయితే మేనేజ్ చేసేస్తాడు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వానికి అలవాటు అన్నట్టు రోటీ బాగా తింటాడు. ఇంట్లో కూడా నేను రోటీ చేస్తే వాడు రైస్ అస్సలు తినను కూడా తినడు. ఇద్దరు పిల్లలు అంతే, రైస్ ఎక్కువ తినరు. రోటీ చేస్తే రోటీకే అడ్జస్ట్ అయిపోయి రోటీ రోటీ తినేస్తారు అన్నట్టు. అలా అయితే మా బాబు కొంచెం అడ్జస్ట్ అవుతాడు అని చెప్పేసి అనుకుంటున్నాను. అదేవిధంగా అక్కడ పెరుగు ఇట్లాంటివి ఎక్కువ లేదు కాబట్టి మా వానికి పెరుగు కూడా అస్సలు నచ్చదు అన్నట్టు. అందుకని వాడు ఓకే పర్వాలేదు ఫుడ్ అయితే కొంచెం ఎంజాయ్ చేస్తాడు అండ్ తింటాడు మంచిగానే అని అనుకుంటున్నాను. తిన్నాక అక్కడ నుంచి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాం అన్నట్టు. బాబు అండ్ సర్టిఫికెట్స్ అన్నీ అంటే వెరిఫికేషన్ ఉండే ఇక్కడ కనిపిస్తుంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్కి వెళ్ళాలి. మినిమం దగ్గర దగ్గర త్రీ కిలోమీటర్స్ నడిచామండి మేమైతే. దాదాపుగా మనం చూడ్డానికి అంత దగ్గరలోనే కనిపించింది కానీ చూడ్డానికి దగ్గరే కనిపిస్తుంది కదా, దగ్గరే ఉంటుంది కావచ్చు అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా లగేజ్ ఎక్కడైనా పెట్టే వాళ్ళము, కొంచెం దూరం ఉంది అనుకుంటే మాకు కూడా తెలియదు కదా ఫస్ట్ టైము. జస్ట్ అట్లా వెళ్తూ ఉన్నాము వీళ్ళని వాళ్ళని అడిగి అండ్ ఫోన్లో మ్యాప్ పెట్టుకొని అట్లా వెళ్తుండే. త్రీ కిలోమీటర్స్ అసలు ఎలా అంటే ఆ వేడి అక్కడైతే నిజంగా చెప్తున్నాను, మనకి ఇక్కడ చల్లగా ఉంది కానీ అక్కడ ఘోరంగా వేడి ఉందండి నిజంగా. అసలు ఇట్లా తడిసిపోతా ఉన్నాం అన్నట్టు. ఇంకా కొంచెం చూడండి ప్రతి ఒక్కరి చేతిలో అంబ్రెల్లానే ఉండే. మేము కూడా తీసుకెళ్ళాం బాబుకి. ఇప్పుడు వర్షాకాలం అని తీసుకెళ్ళాం కానీ అక్కడ ఎండాకాలానికి కానీ యూజ్ చేస్తున్నారు. ప్రతి అంటే ఏ సీజన్లో అయినా అంబ్రెల్లా అనేది యూజ్ చేస్తారట. ఇక్కడ ఇది అన్నట్టు బాబు సర్టిఫికెట్స్ వెరిఫికేషన్కి ఈ హాల్లో మాకు కేటాయించారు అన్నట్టు. ఈ విధంగా అయితే మెల్లగా మెల్లగా ఇక్కడ వరకు అయితే వచ్చేసినాం అన్నట్టు. అండ్ లోపలికి వెళ్తే హాయిగా ఏసి ఉండే ప్రశాంతంగా అనిపించింది. ఒకటేసరికి ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది నాకైతే, అంత వేడి ఉండే. చూసారు కదా, మాకంటే ముందే చాలామంది ఉండే. అండ్ టైం ఇచ్చిన దాంట్లో టోకెన్ అయితే తీసేసుకున్నాము.
आज एक प्लीज सुनिए, अभी जो रजिस्ट्रेशन शुरू होगा वो केवल फोर डिपार्टमेंट्स के लिए है। जो मॉर्निंग के डिपार्टमेंट में रह गए हैं उनका फाइव थर्टी के बाद करेंगे, जो भी रह गए हैं। Token number one two three four five six seven eight, mechanical engineering one, mechanical दस तक, टोकन नंबर दस तक इनका भी है। मैकेनिकल इंजीनियरिंग टोकन नंबर दस तक जो भी है वो आ जाइए।
ఇక్కడ మా బాబు పోతుండు చూడండి, వానికి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వెళ్ళిండు. ఆ తర్వాత లాస్ట్కి అన్నీ ఓకే అయిపోయాక ఈ విధంగా అయితే ఇక్కడ సెల్ఫీ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మేమైతే ముగ్గురం వెళ్ళి ఈ విధంగా చిన్నగా వీడియో అదేవిధంగా ఫొటోస్ తీసుకొని అక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
ఇక్కడ వచ్చేసి ఫ్రీ ఫ్రీగా అయితే నాన్ వెజ్ ఇచ్చిర్రు. ఇక్కడ చూడండి.
అండ్ మా బాబు ఒకటి ఒకటి మజా డబ్బా చిన్నది. అండ్ ఇక్కడ ఇట్లా శాండ్విచ్ మా వారు తింటున్నారు. నాన్న చూపించు. అది ఆల్రెడీ అయిపోయింది, తిన్నాను. ఫ్రీగా ఇచ్చిర్రు కదా అని చెప్పేసి రెండు బాక్సులు ఎక్స్ట్రా తెచ్చుకున్నాను.
నేను వెళ్ళాయి.
అట్లా వీడు తింటున్నాడు, చూపించు. అలా ఉంటుంది అన్నట్టు. ఫ్రీగా ఇచ్చిర్రు కదా అని చెప్పేసి తీసుకొచ్చి తింటున్నారు.
నేనే తీసుకొచ్చాను చూసినా డాడీ.
కూర్చున్నాం ఇక్కడ ప్రశాంతంగా. ఇప్పుడైతే తింటున్నాం.
అవునా?
కానీ బాగుంది. Bread sandwich, chicken sandwich, bread sandwich, veg sandwich ఆడు.
chicken కాదు, veg.
నేను చికెన్ అనుకున్నా.
ఓన్లీ పండు నా వల్లనే అందరు తీసుకుంటారు. ఏమైంది తెలుసా డాడీ? ఓకే, అయ్యో వీడి నేను వీడి అయితే నేను పోయినా డాడీ.
అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఈ విధంగా అయితే చెట్టు కింద మంచి హాయిగా కూర్చొని, అండ్ దగ్గరలో రాఖీ పండుగ కూడా ఉంది కదండి, అది కూడా మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఈ మధ్యలో మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే కుదరదు కదా, చాలా దూరం కదా. అందుకని చెప్పేసి మా పాప మా బాబుకి అయితే ఈ విధంగా రాఖీ కూడా కట్టేస్తుంది అన్నట్టు. ఎందుకు అంటే వాళ్ళు అంటే చిన్నోడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఒక్క రాఖీ కూడా మిస్ కాలేదు. అండ్ ఇప్పుడు ఈ టూ ఇయర్స్ ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో మేమే వెళ్ళాము. ఇప్పుడు ఎంత దూరం వెళ్ళలేం కాబట్టి ఈ రాఖీ దగ్గరలోనే ఉంది కాబట్టి ఈ విధంగా రాఖీ పండుగ కూడా అయిపోయినట్టే మాకైతే. ఈ విధంగా అక్కడే మంచిగా హాయిగా కూర్చొని ఈ విధంగా రాఖీ కూడా కట్టేసింది. దగ్గరలో రాఖీ పండుగ ఉంది కాబట్టి మేము ముందుగానే ప్లాన్ చేసుకొని ఈ విధంగా అయితే రాఖీ కూడా తీసుకెళ్ళామన్నట్టు. అందుకని చెప్పేసి అక్కడే కాలేజ్లోనే మా పాప అయితే ఈ విధంగా చిన్నోనికి రాఖీ కట్టేసింది. అండ్ అక్కడనే స్వీట్ కూడా తీసుకొని వెళ్ళాము అని చెప్పాను కదా ఆల్రెడీ, ముందే ప్లాన్ ఉండే అక్కడే రాఖీ చేసుకోవాలని చెప్పేసి, అది కూడా మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి. ఎందుకంటే మా పాప అక్కడికే అంటూ ఉండే, ఈసారి తమ్మునికి రాఖీ కట్టనా మమ్మీ అని చెప్పేసి. ఎందుకు బెట్ట ఇంకా ఇంకేంది వారం రోజులే ఉంది కదా కట్టేసేయ్ అని చెప్పేసి అన్నాను. ఎక్కడ అయితే ఈ విధంగా రాఖీ పండుగ ఆ స్వీటు వానికి పాపకు నచ్చిన స్వీట్ పెట్టుమని చెప్పేసి ఈ విధంగా వాళ్ళిద్దరు గొడవ పడుతూ ఉండే అన్నట్టు. అండ్ హ్యా రాఖీ పండుగ కూడా అయిపోయిందండి. అక్కడ నుంచి అయితే మా బాబుకి ఈ విధంగా బాయ్ చెప్పేసి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. నిజంగా చెప్పాలంటే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే అంత దూరం ఎప్పుడు పంపించలేదు. హైదరాబాద్ అంటే ఎప్పుడు మా పాపకి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మా బాబుని కలిసి వచ్చేది. కాకపోతే ఇంత దూరం అంటే కొంచెం లోపల స్టార్టింగ్ నుంచే బాధ ఉండే. కాకపోతే మా పాపను కూడా అప్పుడు దూరం అవుతుందని చెప్పేసి పంపించలేదు. ఇప్పటికీ బాధపడుతున్నాం అన్నట్టు, పంపించలేదే అప్పుడు పాపను పంపిస్తే బాగుండు అని చెప్పేసి. కానీ ఆ పొరపాటు మళ్ళీ బాబుకి చేయకూడదు అని చెప్పేసి మేము ముందుగానే ఫిక్స్ అయి ఉన్నాం అన్నట్టు. ఎంత దూరం వచ్చినా సరే పంపించేద్దాం అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇవన్నీ ఏ దూరమైనా సరే తప్పలేదు అన్నట్టు పంపించాల్సి వచ్చింది. బట్ మీరు కూడా బ్లెస్ చేయండి, మా బాబు మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి. అండ్ ఈ విధంగా అయితే వానికి బాయ్ చెప్పేసి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము.
చిన్నప్పుడు అండి.
అమ్మోళ్ళ ఇంటికి పంపించే పంపిస్తే నేను ఏడ్చేదాన్ని అన్నట్టు, టూ డేస్ ఉన్నా కూడా ఏడ్చేసేదాన్ని. అలా ఇప్పుడు ఈ టూ ఇయర్స్ నుంచి బాబుని పాపని అలా పిల్లల్ని ఇద్దరిని దూరం, ఇంకా మేము ఇద్దరమే ఉండాల్సింది అన్నట్టు ఇంట్లో. ఏం చేస్తాం, కొన్నిసార్లు తప్పదు అన్నట్టు. ఈ విధంగా అయితే ఈ బాబుని హాస్టల్లో వదిలిపెట్టేసి ఇక్కడ గేట్ వరకు, ఎంట్రీ గేట్ వరకు బాయ్ చెప్పడానికి వచ్చిండు అన్నట్టు.
మాకైతే
ఆయన సైకిల్ కొనిచ్చామని చెప్పాం కదా, ఆ సైకిల్ వేసుకుని నేను వెళ్ళిపోతాను మమ్మీ, మీరు అక్కడ వరకు వస్తాను అంటే అక్కడ వరకు తోలుకొచ్చి మాకు బాయ్ చెప్పేసి వాడు రిటర్న్ అయిపోయాడు. ఇది ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే like and share, subscribe. Thank you for watching.